బస్సు యాత్రలో భాగంగా ఈరోజు కొర్లగుంటలోని మాజీ Reddy association president Kuwait YSR Congress party governor councillor VP Ramachandra Reddy ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా కొర్లకుంట గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విపి రామచంద్రారెడ్డి మాట్లాడుతూ రాష్ట్రంలోని రాజంపేట పార్లమెంట్ పరిధిలోను, రైల్వే కోడూరు నియోజకవర్గ పరిధిలోను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మద్దతుగా ఎన్ఆర్ఐల బస్సు యాత్ర ప్రచార కార్యక్రమంలో భాగంగా కొర్లకుంటకు ఎన్ఆర్ఐలు హాజరయ్యారని తెలిపారు.
వైఎస్ఆర్సీపీ గల్ఫ్ కన్వీనర్ ఎన్ఆర్ఐస్ అందరూ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఎంతో సుమారు వివిధ జిల్లాల నుంచి 400 మంది పైన రావడం జరిగింది. ముఖ్యంగా ఈ 2 రోజుల క్రితం ఎన్ఆర్ఐ కువైట్ గ్రూప్ తరఫున నెల్లూరులో విజయసాయి రెడ్డి కోసం, ఆదాల ప్రభాకర్ రెడ్డి కోసం, అదేవిధంగా జమీల్ డాక్టర్ కోసం తిరగడం జరిగింది. నిజంగా అక్కడ చాలా మంచి స్పందన ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తామని అందరూ చెప్పడం జరుగుతుంది. ఇక్కడ ఎందుకంటే వాళ్ళకు పథకాలు ఏదో ఉన్నాయో, నవరత్నాలు ఏదో అందుతున్నాయమ్మా, తప్పకుండా మేము మళ్ళా వైఎస్ఆర్సీపీకి ఓటేస్తామని చెప్పారు. నిజంగా ఈరోజు కోడూరు ఈరోజు అర్లీ మార్నింగ్ రావడం జరిగింది. కోడూరు టౌన్లో నాయని మహేశ్వర రెడ్డి గల్ఫ్ అడ్వైజర్ మాకు సన్మానం చేయడం జరిగింది. ప్రచారం సందర్భంగా కోడూరులో 2 డివిజన్లు, రెండు వార్డులు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు విపి రామచంద్రారెడ్డి గారి మండలంలో కొర్లగుంట మండలంలో రావడం జరిగింది. ఘన స్వాగతం చేయడం నిజంగా అభినందనీయం. వారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాల్సిన అవసరం ప్రజలకు ఉంది, వారికి లేదు. ఎందుకంటే ప్రపంచంలో ఎక్కడ కూడా, భారతదేశంలో ముఖ్యంగా ఏ దేశంలో లేని సంక్షేమ పథకాలు మన రాష్ట్రంలో ఉన్నాయి. ఒకసారి మనం కరోనా సమయం గురించి ఆలోచన చేస్తే.
అన్ని దేశాలు ప్రపంచమే అతలాకుతలమైంది. అటువంటి సమయంలో మా ఎన్ఆర్ఐలకు ప్రత్యేకంగా చర్య తీసుకొని ఒక హెల్ప్ లైన్ పెట్టి సుమారు ఫ్లైట్లో కూడా మాకు అప్రూవల్ చేసే విధంగా ఏపీఎన్ఆర్టీ ద్వారా మాకు ఏపీఎన్ఆర్టీ కన్వీనర్ గారు కానీ, డైరెక్టర్ ఇలియాస్ గారు ఆయన గల్ఫ్ కన్వీనర్గా ఉన్నారు, ఆయన కానీ వాళ్ళ ఆధ్వర్యంలో మేము అక్కడ ఉన్నా కానీ సకలం మేము పంపించిన ప్రతి గల్ఫ్ నుంచి ఎవరు వచ్చినా కానీ వాళ్ళు రిసీవ్ చేసుకోవటం కానీ, వాళ్ళు ఫుడ్ పెట్టడం కానీ, వాళ్ళు క్వారంటైన్లో ఏ ఏరియా వాళ్ళ ఆ ఏరియాకి చేర్చడం కానీ, ఇంటికి పోయే సమయంలో ప్రతి ఒక్క వ్యక్తికి ఛార్జీలకు గాను ఒక 2000 పాకెట్ మనీ ఇవ్వటం కానీ ఎన్నో విధాలుగా జగన్మోహన్ రెడ్డి ఆదేశాలతో ఆయన చేసిన ఎందుకంటే ఆయన ఏరే కంట్రీలో ఉన్నా కానీ మనోళ్లే కదా, వాళ్ళకి ఖచ్చితంగా మనం మేలు చేయాలా, ఇబ్బందులు పడకుండా మనం కంటికి రెప్పలా కాపాడుకుని రాగలే విధంగా చేసినాడు. కాబట్టి ఎన్ఆర్ఐలు ఎక్కడున్నా ప్రపంచంలో మేమందరం కోరుకునేది ఏమంటే జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి బంపర్ మెజార్టీలు గెలిచి రెండో టైం ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నాం.
మొత్తమే కొద్దిగా వరకే మా శక్తి సాయి శక్తులు కొద్ది తక్కువ. అదే ప్రభుత్వం తరఫు నుంచి సేవ జరిగితే ప్రతి ఒక్క పేదవాడు లబ్ధి పొందుతాడనే ఆలోచనతో ఆయనైతేనే మనకి ఈ సేవా కార్యక్రమం చేయగల ఉద్దేశంతో ఈ రోజు ఎన్ఆర్ఐ అంతా బయట దేశాల నుంచి దాదాపు 400 మంది USA, Canada, Australia, Britain, Singapore నుంచి కూడా 400 మంది విజయవాడ రావడం జరిగింది. విజయవాడ నుంచి 4 బస్సులు బయలుదేరి రాష్ట్రం నలుగురు ఎన్ఆర్ఐ జగన్మోహన్ రెడ్డి మాకు కావాలి, why AP Reddy YS Jagan అని చెప్పే విధంగా మేము ప్రచారం చేస్తున్నాం. ఆ ప్రచార కార్యక్రమంలో భాగంగా ఈరోజు మేము నిన్న నెల్లూరు ఆదాల ప్రభాకర్ రెడ్డి సారికి, విజయసాయి రెడ్డి సారికి, ఖలీల్ అహ్మద్ సార్ గారికి ప్రచారం చేయడం జరిగింది. మంచి స్పందన వచ్చింది. ఏ వ్యక్తితో మాట్లాడినా కూడా, ఎవరితో మాట్లాడినా కూడా ఖచ్చితంగా మేము జగన్ సార్కే ఓటేస్తాము, జగన్ సార్నే మేము గెలిపిస్తామని చెప్పి ప్రతి ఒక్క వ్యక్తి మాకు తెలియని పాయింట్లు కూడా వాళ్ళే చెప్తున్నారు. ఈ సార్ మాకు ఈ విధంగా మేలు జరిగిందని. ఒక ఆటో డ్రైవర్ అయితే, అన్న నాకు ఆపరేషన్ చేశారు, 2 లక్షల రూపాయలు గవర్నమెంట్ నుంచి వచ్చింది, 10,000 రూపాయలు 4 సంవత్సరాలు 10,000 రూపాయలు లెక్క తీసుకున్నారు. జగన్మోహన్ రెడ్డి వల్లే ఇది సాధ్యమైందన్న, ఇంతకుముందు ఏ గవర్నమెంట్ మాకు చేయలేదు అనే విధంగా అతను కూడా చెప్పడం జరిగింది. మాకు చాలా సంతోషమైంది. ఎందుకంటే పేద వర్గాలు బాగుంటేనే దేశం బాగుంటుంది కాబట్టి ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి ముందుకు వెళ్తున్నాడు కాబట్టి ఆయనే నెక్స్ట్ ముఖ్యమంత్రి అయితే ఈ రాష్ట్రం అనేక విధాలుగా అభివృద్ధి చెందుతుంది, బాగుంటుంది. అబద్ధాలు చెప్పి ముఖ్యమంత్రి కావాలా, అధికారం వచ్చితే చాలు అనుకునే వాళ్ళు అధికారంలోకి వస్తే ఏమవుద్ది? 5 సంవత్సరాలు కరువుతో అల్లాడాల్సి వస్తుంది, బాధలు పడాల్సి వస్తుంది. ఇంతకుముందు 14 సంవత్సరాలు ఉన్నప్పుడు ఏమీ చేయలేని వాళ్ళు ఇప్పుడు వచ్చి ఏం చేయగలుగుతారు? 5 సంవత్సరాల్లో మేము చేస్తాం మేము చేస్తాం అని చెప్తారు కదా అబద్ధాలని. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి చెప్పిన పథకాలను వాళ్ళు ఫాలో అవుతున్నారు తప్ప కొత్తగా వాళ్ళు చెప్పిన పథకాలు ఏంది? సచివాలయ వ్యవస్థ రద్దు చేస్తారంట, వాలంటీర్ వ్యవస్థ రద్దు చేస్తారంట, ఇప్పుడు 10,000 ఇస్తామంట. రోజు ఒక మాట మాట్లాడే వాళ్ళు ఎక్కడ నమ్మగలుగుతాము? మనం నమ్మలేము. కాబట్టి మనం అంతా కలిసి వైఎస్ఆర్సీపీ పార్టీకి సపోర్ట్ చేసి ఫ్యాన్ గుర్తుకు కొట్టేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాల్సిందని చెప్పేదిగా ఈ విధంగా కష్టపడుతున్న మన ఎన్ఆర్లందరినీ మనం గౌరవించుకోవాలని చెప్పి ఈరోజు నేను ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసిన మన సోదరులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.